నమస్కారం. రేపు ఇరవై ఏడవ తారీఖు జరగబోయే MLC ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల MLCకి సంబంధించినటువంటి మన ఉమ్మడి అభ్యర్థిగా ఆలపాటి రాజా గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్న ఈ ఉద్దేశంతో డోర్ టు డోర్ ప్రచారంలో భాగంగా ఈరోజు మన నగరాలు నలభై ఆరో డివిజన్లో ఉన్నటువంటి కోదండరామానగర్లో ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా తప్పనిసరిగా ముందు ఓటు హక్కును వినియోగించుకోవాలి అనేది నా మనవి. అదేవిధంగా మంచి వ్యక్తిని ఎన్నుకోవటం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు అనేది గత ఎనిమిది నెలలుగా మన ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాం. దీనిని మళ్ళీ కంటిన్యూ చేయాలని ఎడ్యుకేటర్స్ అందరూ కూడా ఒక్కసారి పునరాలోచించి, టీచర్స్ అసోసియేషన్స్ కానివ్వండి, అవన్నీ కూడా ఆలోచించి ఒకసారి మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. కూటమి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారిని గెలిపించాలని, గ్రాడ్యుయేట్స్ MLCగా ఎన్నుకోవాలని ప్రతి ఒక్కరిని విన్నవించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అపార అనుభవం కలిగిన నాయకుడు, సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి రాజా గారు డెవలప్మెంట్ విషయంలో మన అన్ని గుంటూరు కృష్ణా జిల్లాలకు కావాల్సిన ప్రతి కార్యక్రమాల్లో కూడా వారు పాలు పంచుకుంటారని ఒక నమ్మకం మాకుంది. కాబట్టి తప్పకుండా అందరూ ఆలపాటి రాజా గారిని మొదటి ప్రాధాన్యత ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గోరంట్ల కోదండరామనగర్ అసోసియేషన్ తరపు నుంచి ప్రతి ఒక్కరిని మేము ప్రార్థిస్తున్నాం. Thank you, thank you all.